ఈ అమ్మవారు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎంతో ప్రసిద్ధికి ఎక్కిన దేవతమ్మ నమ్మకంతోనూ భక్తి శ్రద్ధలతోనూ ఎవరు ఏ కోరి కోరినా తప్పకుండా తీరుస్తుంది నాయన చంద్రయ్య ఆ కుంకుమ తీసుకుని ఆ అమ్మాయికి బొట్టు పెట్టు ఈ కాగితం ముఖ మీద నీ మనసులో ఉన్న కోరిక ఏమిటో రాసి ఒక ప్రదక్షిణ చేసి అమ్మవారి సోలాన్ని కట్టరంలో ఉన్న లోటు తెలుసు కదమ్మా అది నానోటితో నేను చెప్పకూడదు అది తీర్చమని అమ్మవారిని అమ్మా బాబుకి ఇస్తాయా నీ మనసులో ఉన్న కోరిక కూడా ఈ కాగితం మీద రాసి కట్టవయ్య తప్పకుండా నెరవేరుతుంది నువ్వు నిండు మస్తు పవిత్రంగా అమ్మవారిని నా గురించి కోరుకున్నావు అప్పుడే నాకు కాలు చేయవచ్చు నట్టే ఇక నుంచి జీవితాంతం నువ్వు నాకు తోడుగా ఉంటే ఇక నా కాలు చేస్త పనే ఉంది చెప్ప పవిత్ర ఎలా వచ్చావు ఓ నిజం తెలుసుకోవాలని ఏమిటది పొద్దున్న అమ్మవారి గుళ్ళు ఏం రాసాను అనుకుంటున్నావు నా కాపురం చల్లగా ఉండాలని అవునా అలాంటి కోరికలు కోరే గొప్ప మనసు నాకు లేదు అయితే నీకు నేను దక్కాలని కోరుకున్నావా పరాయి వాడి భార్యను కోరుకునేంత హీనమైన మనసు నాది కాదు అయితే ఆ కాయితలు ఏమని రాజు నువ్వేం రాసావు నేను అదే రాశాను అంటే చచ్చిపోవాలని రాజువాదల్ అనుభవిస్తూ బ్రతకడం కన్నా చచ్చి సుఖపడడం మంచిది అనిపించింది అందుకే నీ కళ్ళ ముందే చచ్చిపోవాలనుకున్నాను అప్పుడు నువ్వు అందరిలోనూ కాకపోయినా కనీసం నీ మనసులోనైనా నా కోసం కన్నీటి బొట్టు అన్న ఆశ ఎండిపోయి నీ మనిషి ఎంత ఏడ్చిన కన్నీడు రావు కిష్టయ్య నా మాట విని ఓ మంచి పెళ్ళని చూసి పెళ్లి చేసుకుని హాయిగా ఉంటాను నేలంటే అసహ్యం అని చెప్పు నా మొహం చూపించొద్దని చెప్పు అంతేగాని ఇంకొకని పెళ్లి చేసుకోమని చెప్పే అధికారం నీకే ఉంది అటువంటి అప్పుడు నన్ను కొట్టి అధికారం నీకెక్కడుంది ఇంకా నీ మనసులో నేను ఉన్నానని నమ్మకంతోను అధికారంతో కొట్టాను చెప్పు పవిత్ర నీ మనసులో నేను లేనా లేనని ఖచ్చితంగా ఒక్క మాట చెప్పు ఈ ఊరి నుంచే కాదు ఈ లోకం నుంచే వెళ్ళిపో చెప్పు పవిత్ర నీ మనసులో నేను లేనా చెప్పు పవిత్ర చెప్పు ఏమిటలా చూస్తున్నావు అక్కర్లేదని విశ్లేషణ కారణం మళ్ళీ ఎందుకు బాగు చేస్తున్నానా ప్రాణం ఉన్న మనుషులు నమ్ముకుంటే వాళ్ళు మోసం చేస్తారు మనసులు మార్చుకుంటారు అందుకని ప్రాణం లేని కర్రను నమ్ముకుంటే అది నన్ను విడిచిపెట్టకుండా కలకాలం నాకు తోడుగా ఉంటుందని నిన్ను అనవసరంగా తొందరపడి పారేశాను నన్ను మన్నించు నిర్మహ కొంచెం అన్నం పెట్టు ఆకలి మండిపోతుంది ధర్మపత్ని ఏంటిది తలుపులేమో బార్లా తెరిచిపెట్టారు అమ్మవారి గుడిలాగా మనుషులు చూస్తే ఒక్కరు కనిపించారు ఎక్కడ తెచ్చారు ఈ కుంటాడైనా ఇంట్లో పడి ఉండొచ్చు కదా ఈడు శ్రీకాకి వెళ్ళి అంటున్నాడు పెద్ద అబ్బో మా నిద్రమొహం స్నానం కూడా చేస్తుందే ఎంత పెళ్ళమైనా ఒక్కసారి చూద్దాం ఎదురు చూస్తున్నాను ఇలాంటి అవకాశం కోసమే నా ఏక వర్ష ప్రణాళిక ఇవాల్టికి నెరవేరబోతోంది ఇదిగా కాసేపు నూ నీ కుంటి మొగుణ్ణి నేను నా నిద్రమోహం పెళ్ళాన్ని మర్చిపోయి హాయిగా కులాసగా గడుపుదాం రాయ్ నీ బాబుకి ఎదురు కట్నం ఇప్పించి నీ కుంట్యాడితో పెళ్లి జరిపించింది ఎందుకు అనుకుంటున్నావే నాకు అందుబాటులో ఉంటావని చూడు నేను ఈ ఇంటికి అల్లుణ్ణి అంటే ఈ ఇంటికి మొగుణ్ణి ఇక్కడ నా ఇష్ట ప్రకారం జరిగి తీరాల్సింది తోబుట్టు లాంటి ఆడపిల్ల మీద అక్రమం చేస్తావా పాపానికైనా ఓ పరిధి ఉంటుంది అన్యాయానికైనా ఓ హద్దు అవి కూడా మర్చిపోయి ఇప్పుడు నేను ఏం చేయాలి ఇక్కడ జరిగిన విషయం మామగారికి చెప్పావో ఇప్పుడే ఈ క్షణమే నీ కూతురు వదిలి పెట్టేస్తాను మీ అందరి పత్రిక నాశనం అయిపోతాయి చెప్పందమ్మాగలాడే ఏదో ప్లేట్ మార్చాలని చూస్తున్నా మావయ్య ఏడుపు ముఖంతో చెప్పే డ్రామా డైలాగులు నమ్మకండి భోన్ చేద్దామని లోపలికొస్తే అది నా చెయ్యి పట్టుకుని తన మీదకి లాక్కుంది అతను చెప్పే మాటలు నమ్మకండి నేను ప్రమాణం చేసి చెప్తున్నాను కావాలంటే గుళ్ళో దీపం కూడా అర్పుతాను అవిటి వాడికిచ్చి నన్ను నాకు ఏ సుఖం లేకుండా చేశారు నువ్వైనా నన్ను సుఖపెట్టి అంటూ జలగలా పట్టుకుంది మావ నన్ను అయ్యో నువ్వు చేస్తుంది చాలా తప్పు పని మా బావ నిన్ను దేవతలా చూసుకుంటున్నాడు మా మామేమో నిన్ను కన్న కూతురులా చూసుకుంటున్నాడు శుభ్రంగా తిని కూర్చోక ఇదేం పని అన్నాను అప్పుడు తన తెలుసా నా కడుపాకలు తీరుతోంది బానే ఉంది నా ఒంటాకలు తీరేదేలా కానీ సిగ్గులు లద్దా లేకుండా అడిగింది నన్ను పోని నేను చెప్పే మాటల మీద నీకు నమ్మకం లేకపోతే మహాలక్ష్మి లాంటి అత్తయ్యని అడుగు మావా మాట్లాడవేమి చెప్పు ఆవిడ అబద్ధం చెప్తుంది నేను తనకేమి నేను నేనేమైపోయినా పర్వాలేదండి ఆవిడ అబద్ధం చెప్తుంది మీరు నమ్మకండి పుట్టిన కూతురు కాపురు నిలబెట్టుకోవాలని చెప్తుంది నేను అలాంటిదాని కాదు నన్ను నమ్మండి మీరంతా చూశారు కదా చెప్పండి మీరైనా జరిగిందటో చెప్పండి నేను నేను తప్పు చేశానని వీళ్ళంతా అంటున్నారండి మీరే నా మీద మర్చపడకుండా కాపాడాలి చెప్పండి మాట్లాడండి ఇక్కడ జరిగిందంత నువ్వు చూసావని ఆ అమ్మాయి చెప్తాను అసలు విషయం ఏంటో నువ్వు చెప్తాను అంటే నీ బావు చెప్పింది నిజమే అన్నమాట నిజంగానే ఈ తోడు మొన్న దాన్ని ఇంట్లో బయట పంపించాను నీ పేరు విని ఎంతో పవిత్రురాలు అని మోసపోయి లేనింటి పిల్లవైన నిన్ను నా కన్నతండ్రి లాంటి కొడుకు ఇచ్చి పెళ్లి చేసి నా తల్లిలాగా చూసుకున్నాను కళంకమైన నీ జీవితాన్ని మా ఇంట్లో గడుపుతూ మా అందరికీ కళంకం తీసుకురావద్దు మెడబెట్టి బయటికి ఎంటే పరిస్థితి మాకు కల్పించకుండా తక్షణం ఇంటి పవిత్ర ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు చెడిపోయిందనే ముద్రతో పుట్టింటికి వెళ్ళి అవమానాల మధ్య బ్రతకాలనుకుంటున్నావా లేకపోతే నిప్పుల్లోకి దూకి నీ పవిత్రత నిరూపించుకోవాలనుకుంటున్నావా నిప్పుల్లోకి నీళ్లలోకి దూకి నా పవిత్రత ఎవరికి నిరూపించాలి కళ్ళారా నిజాన్ని చూసుకూడ కట్టుకున్న మొగడే అబద్ధం చెప్పి నన్ను పాతి తర్వాత ఇంకా నా పాతివృత్యాన్ని ఎవరి కోసం నిరూపించాలి ఇంకా వాణ్ణి నీ మొగుడనే అనుకుంటున్నావా నేను తలుచుకుంటే నిన్ను నీతి మాలింది అన్న వాళ్ళందరి చేత నిప్పు లాంటి దాన్ని మనం ఒప్పించగలం కాకపోతే నువ్వెవడవరా నన్ను అడిగితే నీ మీద పడిన కొత్త మరక చెరపకపోగా మన ఉన్న పాత కథ బయటపడుతుందేమోనని భయపడుతున్నాను బయటపడితే మాత్రం ఏముంది బయటపడిన పర్వాలేదు కదా ఒక్క మొక్క చెప్పు చాలు వాళ్ళందరిని ముక్కలు ముక్కలు చేసి నీ కాళ్ళ దగ్గర పడేస్తాను నువ్వు నరికి చంపాల్సింది వాళ్ళని కాదు నన్ను నా చుట్టూ ఆసలల్లుకున్న నీ మనసుని నిర్దాక్షణంగా ముక్కలు ముక్కలు చేసిన పాపిష్టి తన్ని నాకు చాపే తగిన శిక్ష అందుకే నీ చేతులతోనే నన్ను చంపేకిస్తే అప్పుడే నేను చేసిన పాపానికి పరిహారం ఉంటుంది చావు కష్టాలకు పరిష్కారం కాదు ఇప్పుడు నువ్వు అనాథనే నేను అనాథనే అలాంటప్పుడు మన ఇద్దరం కలిసి బతకడం నేరం కాదు ఇంకా నువ్వు ఈ లోకానికి భయపడి చావునే కోరుకుంటే కనీసం ఆ చావునైనా నీతో పంచుకునే అదృష్టాన్ని కలిగించు ఇంకో గంటలో పట్నం వెళ్ళే రైలు వస్తుంది ఇద్దరికి టికెట్లు తీసుకుని నేను స్టేషన్లో ఎదురు చూస్తూ ఉంటాను నువ్వు నిండు మనసుతో నాతో రాదలుచుకుంటే వచ్చేసి నీకోసమే ఎదురు చూస్తూ ఉంటాను లేదంటే ఈ జన్మకి ఇక లేననుకో నా మొహం కూడా చూడటానికి నీకు అసహ్యంగా ఉంది కదా ఇదిగో లైట్ స్టేషన్కి వెళ్ళే దారంతా చీకటి దాటిలో పురుగు పుట్ర ఉండొచ్చు జాగ్రత్తగా చూసుకుంటా వెళ్ళు నిన్ను కన్నవారింటికి వెళ్ళమంటలేదు కావాల్సిన వాళ్ళకి దగ్గరికి వెళ్ళమంటున్నాను నీకోసం ఎదురు చూసే కిష్ట మీరిద్దరు కలకాలం హాయిగా ఉండమని కోరుకుంటున్నాను నాకు ఇదంతా ఎలా తెలిసిందనే తెలిసింది కాబట్టి మీ ఇద్దరిని కలపాలనుకున్నాను అందుకే అందరి ముందు నేను బయటికి పంపించేయమన్నాను పవిత్ర నేను మా ఇంటికి తీసుకొచ్చినంత గౌరవంగానే పంపాలనుకున్నాను కానీ మా నాన్న పాతకాలం మనిషి మనసు కంటే మాంగళ్యమే ముఖ్యం అనుకుంటాడు నీకు నువ్వుగా ఇంటి బయటికి వెళ్ళలేవు అందుకే అందరి చేత నేను బయటకు పంపించేయాలని అలా అబద్ధం చెప్పారు అది తప్పైతే నన్ను మన్నించు మా అమ్మాయి ఎలా ఉంటుందో నాకు తెలియదు నేను ఫస్ట్గా ఉన్నప్పుడు చచ్చిపోయింది కానీ ఎందుకో నాకు అప్పుడు రాలేదు కానీ ఇప్పుడు నువ్వు కాదనుకుని వెళ్ళిపోతుంటే మాత్రం నాకేం పర్వాలేదు పవిత్ర ఆ నాన్న బతుకున్నంత కాలం అంత ప్రేమతో కాకపోయినా మా ఎంతో నేను బాగానే చూస్తాను కానీ ఆయన పోయాగే అంత చేరి నేను అవిటి వెదవునని నన్ను బయటికి వెళ్ళేస్తాను ఒకవేళ అలా జరిగితే అప్పుడు మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తాను వస్తే పాతబందంతో వచ్చానని మాత్రం అనుకోకు లేక ఒక అవిటివాడు ఆశ్రయం కోసం వచ్చాడని కాస్త దయ చూపించు పవిత్ర వెళ్ళి కడుర్మిలా జరిగింది ఏంటంటే నోరు మెyra పసవ మొక్కలాంటి మా వదన ఒంటి మీద చేవేసన నీ చుడివి నిన్ను క్షమించు కూడా తప్పే ఈ తాళి నా మెల్ల ఉంది కనుక తప్పన సరే మా అమ్మ ఆపద మరి ఈ రోజు నుంచి సత్య అవనుకొని ఈ తాళి నా మెల్ల ఉంచుకొని విడల బ్రతుకుతాను సో అది కదా నేను చెప్పేది నా కూతురు మేళ్ళు తాళి కట్టావు గనక నువ్వు బ్రతికిపోయావురా లేకపోతే నిన్ను ముక్కలు ముక్కలుగా నలుకుంటేవండి రా మూలంగా ఒక మహా ఇల్లాల్ని ఇంట్లోంచి బయటికి పంపేశాను మళ్ళీ తక్కువ బాబు ఆ దుర్మార్గుడు మాటలు విని తప్పు చేశాను ఆ అమాయకురాలికే అపకారం చేశాను నేనే నీ కొడుకునైతే నన్ను క్షమించవానన్నా ఇంత జరిగాక ఆ అమ్మాయి మొహం చూడడానికి నాకు సిగ్గుగా ఉంది నువ్వే వెళ్ళి తీసురా బాబు వెళ్ళు బాబు నువ్వు వస్తావో రావాని దిగులుతో ఎదురు చూస్తున్నాను పద బండి వచ్చే టైం నేను నీతో బయలుదేరడానికి రాలేదు రావటం లేదని చెప్పడానికి వచ్చాను దీన్ని చూసావా ఈ స్టేషన్కి వచ్చే దవులు పురుగు పుట్ర నన్ను కరవకుండా ఉండాలని మా ఆయనే నాకు ఇచ్చి పంపారు ఎందుకో తెలుసా ఇష్టమైన మనిషితో వెళ్ళి హాయిగా బ్రతకమని కట్టుకున్న భార్యను అలా పంపారంటే ఆయన మనిషి కాదు దేవుడు దేవుణ్ణి నన్ను నీతో రమ్మంటావా జన్మనిచ్చిన దేవుడే ఆయన శరీరానికి అవిటితో ఇచ్చాడు ఇప్పుడు నేను కూడా నీతో వచ్చేస్తే ఆయన మనసు కూడా అవిటిదైపోతుంది అంత పాపం చేసి మనిద్దరం పొందేది క్షణికవే ఆనందమేగా ఒక మంచి మనిషికి అన్యాయం చేసి జీవితాంతో అది తలుచుకుంటూ బ్రతుకులేను నువ్వు ఆనందంగా ఉండాలని నాతో రమ్మన్నాను ఆనందం నీకు నీ భర్త దగ్గరే లభిస్తుందంటే అంతకంటే నాకు కావాల్సిందేముంది ఎంతైనా నువ్వు కట్టుకున్న వాడిని పూజించుకునే ఈ మట్టిలో పుట్టిన ఆడదానివేగా నా వల్ల నీకేదైనా బాధ కలిగించుంటే నన్ను క్షమించు బాధపడుతున్నావు కదా లేదు ఒకప్పుడు నేను ప్రేమించిన పవిత్ర ఈ రోజు నేను ఊహించనంత ఎత్తు ఎదిగిపోయి కనిపిస్తుంటే నేను గర్వపడుతున్నాను నువ్వెక్కడున్నా నువ్వు బాగుండటమే నాకు కావాల్సిందే వెళ్ళు